Nizamabad జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో పార్టీ నుంచి వలసలను అరికట్టడానికి బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధమవుతోంది. ఇటీవల పార్టీ మండల శాఖ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ నుంచి వలసలను అరికట్టడానికి మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి దిద్దుబాటు చర్యలు చేపట్టారు. ఇందుకోసం స్థానిక నాయకులతో పార్టీ మారిన వారిపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో పార్టీ నుంచి వలసలను అరికట్టడానికి బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధమవుతోంది. ఇటీవల పార్టీ మండల శాఖ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ నుంచి వలసలను అరికట్టడానికి మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి దిద్దుబాటు చర్యలు చేపట్టారు. ఇందుకోసం స్థానిక నాయకులతో పార్టీ మారిన వారిపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు.
మేము టపాకాయలు పేలుస్తా ఉంటే ప్రజలు అడుగుతున్నారు, భయ్ ఈ టపాకాయలు ఎందుకు పేలుస్తున్నారని మాకు అడుగుతా ఉంటే మేము అంటున్నాం మండల్ కా శని గయా గయా అని మేము టపాకాయలు పేలుస్తున్నామని చెప్తున్నాం. ఎందుకంటే మా మండల్లో మా పార్టీలో శని పోయిందని అందరూ కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే సీనన్న నాయకత్వంలో కార్యకర్తలు ఎంతో కష్టపడి మొన్ననే ఎలక్షన్లో మా శాసన సభాపతి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. కానీ కొందరు స్వార్థపరులు స్వార్థ రాజకీయాల గురించి రాజీనామా చేయకుండా వేరే పార్టీలకు పోయి పార్టీని నాశనం కలిగించే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మండల ప్రజలు గమనిస్తున్నారు, ఉమ్మడి మండలాల ప్రజలు గమనిస్తున్నారు. వారికి తగిన బుద్ధి ప్రజలే చెప్తారని. ఎందుకంటే సీనన్న ఎటువంటి వాడు, సీనన్న నాయకత్వం ఎటువంటిది, సీనన్న పేద బలహీన బడుగు వర్గాల ప్రజల ఆశాజ్యోతి, అందరిలో మమేకమై ప్రతి గ్రామంలో పేరుతో సహా గుర్తుపెట్టి పిలిచే వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఇటు రైతుల పట్ల గాని, అటు ప్రజల పట్ల గాని, అటు పేద బలహీన వర్గాల ప్రజల తరపున గాని ఆయన ఎల్ల వేళల్లా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సేవకే అంకితమైన ఏకైక నాయకుడు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు. అటువంటి వారిని ఎవరైతే ద్రోహం చేశారో వారు ఎవ్వరు ముందుకు పడరు. మనం చూస్తున్నాము, రాజకీయంలో ఎన్నో ఒడదొడుగులు మేము చూసినాము. ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది పోయారు. తెలంగాణ ఉద్యమంలో మా మండలి నుంచే ముగ్గురే వ్యక్తులు తెలంగాణ జెండా పట్టుకొని రోడ్ల మీద నిలబడితే ప్రజలు నవ్వేవారు. కానీ ఆ మూడు జెండలే 1000 జెండలై, లక్షల జెండలై ఈరోజు తెలంగాణనే తీసుకొచ్చారు. కాబట్టి ఎప్పుడూ మనము ప్రజలను తక్కువ అంచనా వేయొద్దని, ప్రజలు న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి ముందు ముందు ప్రజలే వారికి తగిన బుద్ధి చెప్తారని నేను ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను.
ఆయనకు పార్టీలో వచ్చిన ఎంబటే ఎంపీటీసీగా గెలిపించుకొని వైస్ ఎంపీపీగా చేయడం జరిగింది. అలాగే మొన్ననే ఎలక్షన్లలో ఎంతో మంది ఆశాను మేము ఎంపీపీ కావాలని చాలా మంది అడిగితే సారు నాలుగవ కొడుకు అని ఆయనకు ఎంపీపీ పదవి ఇవ్వడం జరిగింది. కానీ ఆయన మన సార్కు చెప్పకుండా, ఇటు కార్యకర్తలకు చెప్పకుండా పార్టీని విశ్వాసఘాతకం చేసి పార్టీని విడి అంటే రాజీనామా పెట్టకుండానే ఆయన వేరే పార్టీలో చేరడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. అలాగే మండల ప్రజలు కూడా గమనిస్తున్నారు. అందరు ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు ఏందనేది. కాబట్టి ప్రజలే ముందు ముందు తగిన బుద్ధి చెప్తారని పార్టీకి రాజీనామా చేసి వెళ్లేదుండే పార్టీకి రాజీనామా చేయకుండా ఆయన వేరే పార్టీలో చేయడం, అందుకొరకే మేము ఈరోజు టపాకాయలు పేల్చి చనిపోయిందని మేము ఈ మండల తరఫున వారికి తెలియజేస్తున్నాం.